అంటారు. ఒక 10 యూనివర్సిటీస్ ఉంటాయండి డే 1 CPT. అవి మీరు వెతుక్కోవచ్చు. ABACUS మీదే కనిపించవచ్చు. బట్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ఉంటారు ఫస్ట్ ఎక్స్పెన్సివ్, తర్వాత వాళ్ళు వెళ్తారు ఎలక్ట్రికల్స్ వాళ్ళు, తర్వాత సివిల్ వాళ్ళు. సివిల్ తక్కువ కాస్ట్ తక్కువ.
పాస్ అయితే జాబ్ దొరకకపోతే రిటర్న్ పంపిస్తారు.
3 ఇయర్స్ ఉంటుంది సార్.
మీ ఫేస్బుక్ తీసుకోండి, ట్విట్టర్ తీసుకోండి, మైక్రోసాఫ్ట్ తీసుకోండి, ఏదన్నా కంపెనీ తీసుకోండి, they are from US. ఇండియాలో ఉన్న చదువు ఇక్కడ లేదు. This is base. మన బేస్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ 10th వరకు మనకు థెరాటికల్ నాలెడ్జ్ కావాలి కాబట్టి థెరాటికల్ నాలెడ్జ్ మనకు ఇండియాలో వస్తుంది. దీని తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిపోవాలి. That should go for a practical knowledge. అది మనకి ఇండియాలో సెట్ కాదు, ఇక్కడ కాదు. ఇంకా కూడా మీరు బీటెక్లో కూడా అవే కోర్సెస్, ఫిక్స్డ్ కోర్సెస్ ఉంటాయి మీరు చదువుకోవాల్సింది. స్టార్టింగ్ నుంచి ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది, ఆ ప్రాక్టికల్ ఫీల్డ్లో ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎందుకు యూస్ఫుల్ అవుతుందంటే ఇప్పుడున్న ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడున్న ఎక్విప్మెంట్స్ ఎటువంటివి ఉన్నాయి, మీకు ఎలాంటి జాబ్ సెట్ మార్కెట్కు మీరు సెట్ అయ్యేటట్టు ఎడ్యుకేషన్ సిస్టమ్, అవన్నీ మనకు యూఎస్లో దొరుకుతాయి. కాబట్టి అక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. సో ఫర్ that reason మన ఇండియన్ స్టూడెంట్స్ ఎక్కువ సిఎస్ అనగానే యూఎస్కు ప్రిఫర్ చేస్తారు. These are the difference. ఇప్పుడు దీంట్లో మీరు చూస్ చేసుకోండి which country you would like to go. ఇంచుమించు ఎక్కడ పోయినా కానీ మీ ఖర్చు అంతే అవుతుంది, ఎక్స్పెన్సెస్ అంతే అవుతుంది. మీకు లివింగ్ కాస్ట్ కానీ మీ ట్యూషన్ ఫీజు కానీ approximately that will be same. కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు కెనడా అనగానే మనకు వాంకోవర్ అని గుర్తుకొస్తుంది. అలాగా మనకు యూఎస్లో మనకు 50 స్టేట్స్ ఉన్నాయి సార్. సో 50 స్టేట్స్లో దాదాపు 5,000 యూనివర్సిటీస్ ఉన్నాయి. ఆ 5,000 యూనివర్సిటీస్లో పబ్లిక్ యూనివర్సిటీస్ ఉంటాయి, ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి. పబ్లిక్ యూనివర్సిటీ అంటే గవర్నమెంట్ యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీ అంటే it's private body అనమాట. అప్రాక్సిమేట్గా మీకు లివింగ్ 032935. So me sir?
Number 86. దానికి యాడ్ చేసుకుంటాను. మీకైనా సరే ఎంటర్ప్రెన్యూర్షిప్ కావాలి, ఎగ్జాంపుల్ ఏదైనా కావాలి యాడ్ చేసుకుంటాను, హ్యాపీగా చేసుకోవచ్చు.
నా పేరు భూపేంద్ర. నేను డైరెక్టర్ అబాకస్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ నుంచి అండి. సో ఇవాళ మనం ప్రొద్దుటూరులో ఉన్నామండి. 30th November 2024, Ramesh Yadav MLC ఆఫీస్లో ఉన్నామండి. రమేష్ యాదవ్ గారు అండి అబాకస్ ఓవర్సీస్కు చైర్మన్ గారు. సో తన ఆధ్వర్యంలో మనం ఇక్కడికి వచ్చి అబ్రాడ్ ఎడ్యుకేషన్కి వెళ్ళాల్సింది ప్రాసెస్ మొత్తం స్టూడెంట్స్కి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. యూఎస్ కానీ, యూకే కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, ఏ కంట్రీస్ వెళ్ళాలనుకున్నా కానీ దానికి ప్రాసెస్ ఎలా ఉంటుంది, తనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఎలా ఉంటాయి, సో తనకు ఎలాంటి ఎగ్జామినేషన్స్ రాయాలో అవన్నీ ఇన్ఫర్మేషన్ మేము ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్గా స్టూడెంట్స్కు వన్ బై వన్ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా, యూనివర్సిటీస్తో పాటు మనం వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. సో ప్రతి స్టూడెంట్కి ఇక్కడికి వచ్చి పొద్దున్న నుంచి దాదాపు మనం ఒక 80 స్టూడెంట్స్కి మనం ఇక్కడ మీట్ అయ్యామండి. సో టిల్ ఈవినింగ్ 5 ఓ క్లాక్ వరకు నేను ఇక్కడ అవైలబుల్ ఉంటాను. సో ప్రతి స్టూడెంట్కు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ, సో అసిస్టెన్స్ కంప్లీట్గా మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. స్కాలర్షిప్స్ ఎలా ఎలిజిబుల్ అవుతాయి, తనకు రిక్వైర్మెంట్స్ ఏముంటాయి, ప్లస్ ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్కు ఎటువంటి యూనివర్సిటీస్ వస్తాయి, అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, సో మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీసా ప్రొసీజర్ ఎలా ఉంటుంది, దానికి వీసాకి ఎలా క్లియర్ చేసుకోవాలి, ఏ కంట్రీకు what facilities ఎలా ఉంటాయి, అవన్నీ డీటెయిల్గా మేము ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రొద్దుటూరులో వచ్చినామండి. సో ఇక్కడ మీరు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని, ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేయాలని కోరుకుంటామండి. Thank you.